హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కొబ్బరి లడ్డూలు. ఎప్పుడూ చేసే ప్రాసెస్లో కాకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ లడ్డూలను చేయడానికి నేను ఒక కొబ్బరికాయని పూర్తిగా తీసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా కొబ్బరికాయని పగలగొట్టి ఈ కొబ్బరికాయని ఒక 2-3 గంటల సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవాలి. ఆ తర్వాత చల్లటి వాటర్లో పెట్టినట్లయితే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో చూపించిన విధంగా వాటర్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత చాక్ తోటి ఈ విధంగా తీసినట్లయితే కొబ్బరి చిప్ప చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు పైన ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని పీలర్ తోటి తీసేసుకోవాలి. కొబ్బరి పైన ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ వల్ల ఎక్కువగా దగ్గు వస్తుంది. అందువల్ల వీలైనంత కొబ్బరి పైన ఉండే ఈ పొట్టుని తీసేసుకోవడం మంచిది. పైన ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట సేపు ఉంచుకుని ఆ తర్వాత చల్లగా ఉండగానే మిక్సీ చేసుకుంటే చాలా ఫైన్గా మిక్సీ అవుతుంది. ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే లడ్డూలు చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. ఏదైనా ఒక కప్పుతోటి కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నాకు కొబ్బరి 2 కప్పులు వచ్చింది. ఇప్పుడు దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకుని మనం ఏ కప్పుతోటైతే కొబ్బరిని కొలుచుకున్నామో అదే కప్పుతోటి 1.25 బెల్లాన్ని వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుంటాం కాబట్టి మొదటే ఎటువంటి పాకం అవసరం లేదు. మనం తీసుకునే బెల్లం రంగుని బట్టే లడ్డూల రంగు అనేది ఉంటుంది. బెల్లం బాగా కరిగిన తర్వాత టీ చిక్కంతో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. పైన ఏదైనా నలకలు అలాంటివి ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్ని ఒకసారి క్లీన్ చేసుకుని ప్యాన్ కొంచెం ఆరిన తర్వాత ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 2 కప్పుల కొబ్బరిని వేసుకోవాలి. 2 కప్పుల కొబ్బరికి 1.25 బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా డ్రైగా అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకోవాలి.
కొబ్బరి ఇంకా బెల్లం పాకం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా టేస్టీ లడ్డూలని మనం తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూలు 2-3 రోజులు బయట పెడితే నిల్వ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొబ్బరిని వీడియోలో చూపించిన విధంగా పట్టుకుని చూస్తే చిన్న బాల్గా ఫామ్ అయితే మనకి లడ్డూల కన్సిస్టెన్సీ వచ్చినట్లే. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.